పజవంగడి మహాగణపతి దేవాలయం మలయాళం శ్రీవంగది మహాగణపతి క్షేత్రం భారతదేశంలోని కేరళలోని తిరువనంతపురం నగరం నడిబొడ్డున తూర్పు కోట వద్ద ఉంది. ఆలయ ప్రధాన దైవం శ్రీ మహాగణపతి గణేశుడు. ప్రధాన విగ్రహం కూర్చున్న భంగిమలో కుడి కాలుతో మడతపెట్టి ఉంచబడింది. ఈ ఆలయం శ్రీ పద్మనాభస్వామి ఆలయానికి సమీపంలో ఉంది. ఆలయంలో పూజించబడే ఇతర దేవతలలో ధర్మశాస్తా, దుర్గాదేవి మరియు నాగరాజు ఉన్నారు. ఆలయ శిల్పాలలో గణేశుడి 32 రకాల రూపాలు ఉన్నాయి. అసలు విగ్రహాన్ని మొదట పద్మనాభపురంలో నాయర్ బ్రిగేడ్ నిర్వహించింది మరియు తరువాత వారిని తిరువనంతపురానికి తరలించినప్పుడు వారు విగ్రహాన్ని ప్రతిష్ఠించారు మరియు ప్రస్తుత ఆలయం ఉనికిలోకి వచ్చింది. ట్రావెన్కోర్ సైన్యం భారత దళాలతో ఏకీకృతం అయిన తర్వాత ఈ ఆలయాన్ని భారత సైన్యం నిర్వహిస్తోంది. ఆలయంలో కొబ్బరికాయలు కొట్టడం ప్రధాన వలిపాడు నైవేద్యం. గణపతి హోమం, అప్పం, మోదకం వంటి గణేశునికి సంబంధించిన ఇతర నైవేద్యాలు కూడా ఇక్కడ నిర్వహిస్తారు.